S B eight news స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులోని తెలంగాణ బాలికల గురుకుల పాఠశాల కళాశాలలో బాలికల భద్రతా వారోత్సవాల్లో భాగంగా గంగా అరుణ ఫౌండేషన్ సౌజన్యంతో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులు, హింస, అరాచకాలపై వారికి అవగాహన కల్పించడంతో పాటు వాటి నుండి రక్షణ పొందే మార్గాలను తెలియజేయాలన్నారు. బాలికల హక్కులు, వారిని సంరక్షించే చట్టాలపై విధిగా వారికి తెలిసేలా చేయాలన్నారు. ముఖ్యంగా బాలికలు లైంగిక వేధింపులకు గురవుతున్న ఆ సమయంలో వారికి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించాలన్నారు. స్వీయ రక్షణ నిమిత్తం వారు చేయాల్సిన అంశాలను వారికి వివరించాలన్నారు. ఫోక్సో చట్టం, బాల్య వివాహాల నిరోధక చట్టం వంటి వాటిని తెలియజేయాలన్నారు. బాలికలు ఆత్మవిశ్వాసంతో సురక్షితంగా, గౌరవప్రదంగా ఉండేందుకు వారిలో మనోధైర్యాన్ని నింపాలని, స్వీయ రక్షణ కోసం బాలికలకు కరాటే వంటివి నేర్పించాలన్నారు. దీనిలో భాగంగానే లర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల, గురుకులాలలో బాలికలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటికే తమ సంస్థ ఆధ్వర్యంలో డెబ్బై ఆరు వేల మంది బాలికలకు, నలభై రెండు వేల మంది మహిళలకు, పలు కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తున్న మహిళలకు స్వీయ రక్షణ చట్టాలపై అవగాహన కల్పించామన్నారు. బాలికలకు పదిహేను రోజుల పాటు పలు అంశాలపై అవగాహన కల్పించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ తెలంగాణ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ ఏజీఓ వెంకటరెడ్డి, తాండూరు గురుకుల పాఠశాల principal Praveena, A T P Saritha, learning space foundation manager Srinivas Vishwanath, Ganga Aruna foundation convener Janakiram తదితరులు పాల్గొన్నారు.
మర్డర్స్ ఎన్ని జరుగుతున్నాయి మీరు అన్ని చూశారు. సో వాటి నుంచి మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి, మిమ్మల్ని మీరు ఎలా సేవ్ చేసుకోవాలి, ఎవరికి చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎందుకు చెప్పాలి, చెప్పాల్సినంత అవసరం ఉందా లేదా, ఇవన్నీ ఆలోచించాలి. మీ పైన చెయ్యి వేయాలి అంటే మాత్రం అవతల వాళ్ళు భయపడిపోవాలి. ఎందుకంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకునే వాళ్ళు కూడా చిన్న పిల్లలు, ఎవరికి చెప్పారులే, రకరకాల అవన్నీ టాపిక్స్లో ఉంటాయి, అవన్నీ మేము కవర్ చేస్తాం. సో మీరు సేఫ్గా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అంటే అది మీ చేతిలోనే ఉంది, రైటా? మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే సేఫ్టీ కానీ రెస్పెక్ట్ కానీ మీ చేతిలోనే ఉంటుంది, అవునా కదా? సో మీరు సేఫ్టీగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని సార్ జానకిరామ్ గారు చాలా రిక్వెస్ట్ చేశారు మమ్మల్ని. సార్ మా స్కూల్లో వచ్చి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయండి, చాలా యూజ్ అవుతుంది, మా పిల్లలకి కంపల్సరీగా ఇలాంటి సబ్జెక్ట్ కావాలి అని మాట్లాడేసి అన్ని ప్రోగ్రామ్స్ సెట్ చేసుకున్న చైల్డ్ సేఫ్టీ వీక్లో చైల్డ్ సేఫ్టీ వీక్ దీన్ని కూడా పెట్టారు, సపరేట్గా ఒక వీక్ కావాలి సేఫ్టీ కోసం అనేసి. అలాంటి సొసైటీలో ఉన్నాం. బట్ మీరు ఫ్యూచర్లోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి ఫ్యూచర్ ఇంకో పిల్లలు కొంతమంది కూడా ఉండకూడదు అనేది ఆలోచించాలి కదా. మీరు కూడా ఆ ఫ్యూచర్ని డిసైడ్ చేసే రేంజ్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you for that.
Ganga Aruna foundation. నేను జానకిరామ్ సార్ను చూసినప్పుడల్లా ఒక్కటే కోరుతుంటాను, ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మా వికారాబాద్ ఎస్ఎల్బి స్కూల్లో కూడా కొద్దిగా స్టార్ట్ చేయవయ్యా అని. కానీ ఇంతవరకు అయితే ఏమి స్టార్ట్ చేయలేదు, కానీ ఇప్పటికైనా స్టార్ట్ చేస్తాడని ఆశిస్తున్నా. మేడం, మీకు డైరెక్ట్గా మేము చెప్తున్నా, వికారాబాద్లో మన ఎస్పీ ఆఫీస్ పక్కకే ఉన్నది మన స్కూల్. ఈ సభా వేదిక నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం, మీరు మాకు అరేంజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఒకసారి గంగా అరుణ ఫౌండేషన్ వాళ్ళకి, తర్వాత ఎల్ఎస్పి ప్రోగ్రాం వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, మన స్కూల్ పిల్లలను మీరు నేర్చుకుంటే ఒక్కరు నేర్చుకున్నట్టు కాదు. మనకు టెన్త్ క్లాస్లో ఎక్కడో న్యూక్లియర్ రియాక్టర్ గురించి ఉంటుంది, చైన్ రియాక్షన్. మర్చిపోయింది ఎవరైనా? ఒక న్యూట్రాన్ వెళ్తే మూడు న్యూట్రాన్లు వస్తాయి, మూడు నుంచి తొమ్మిది న్యూట్రాన్లు వస్తాయి, కాస్కేడ్. ఆ విధంగా నేర్చుకోవాలి. అంటే మీరు ఒక్క అమ్మాయి నేర్చుకుంటే ఒక్కరు నేర్చుకున్నట్టు కాదు, ఒక్కరు మళ్ళీ ముగ్గురికి నేర్పియాలి, ఆ ముగ్గురు ముగ్గురికి నేర్పియాలి. ఈ విధంగా మొత్తం సొసైటీ నేర్చుకుంటే అందరూ బాగుపడతారు, మీ హక్కులు మీరు రక్షించుకునే వాళ్ళై ఉంటారు. తర్వాత మనకు స్కూల్లో ఒకటి నెంబర్స్ కూడా ఒక పోస్ట్ ఉంటుంది. అంటే ఏమైతే ఏ నెంబర్కి ఫోన్ చేయడం, వన్ జీరో జీరో ఉందా? ఇమ్మీడియట్గా ఫోన్ చేయొచ్చు కదా, వచ్చి పట్టుకపోతారు ఏది జరిగినా కూడా. కాబట్టి తర్వాత ఇంకొకటి కంప్లైంట్ బాక్స్ ఉంటుంది మనకు, సజెషన్ బాక్స్ అనండి, కంప్లైంట్ బాక్స్ అనండి, దాన్ని ఏమైనా అనండి. అంటే ఒకవేళ డైరెక్ట్గా హౌస్ మాస్టర్తో కానీ ఫ్రెండ్స్తో కానీ చెప్పుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఇటువంటి ఇష్యూస్ ఎవరితో షేర్, అది చూసిన తర్వాత మీకు దగ్గర పిలిపించి మీ కౌన్సిలింగ్ చేసి తర్వాత దానిపైన చర్యకు పోలీసు వాళ్ళకి కేసు పెట్టేస్తాం. ఇవన్నీ యూజ్ చేసుకోండి. మీ హక్కులకు భంగం కలిగితే మాత్రం ఎవరు ఊరుకోకండి, ప్రతి వాళ్ళకు హక్కులు ఉంటాయి. Okay, thank you.
I studied government school. Do you guys believe? I studied government school, wherein it was a quite far from my place. I have been over there conducting a program. I'm giving awareness bolito. So there are many people here. Tomorrow you will be having a bright future. So who will be standing here and coming to the same school, you might be giving the motivation to the other students of this school. So how many people are interested to do that? Guys, I'll tell you something. This programs and all are conducting because of you. Okay, so your sirs, principals, madams are like thinking about you, about your future. So what all miracles you can create in your life. Because it's not an easy job, right? See, I'm like, you know, because I'm busy in my own life, but you know, people are taking time coming here, giving you awareness about this bolito, then that matter is very important, right? Because now you are in a frog in a well, right? So if you are in a well, the frog is very happy. If the same frog is going to ocean bolito, then it might be facing many obstacles, right? So to know the obstacle prior, now fro- you are a frog, you are in a well. So there is an ocean outside. There are many opportunities outside. That opportunity shouldn't be stopped by just like se- sexual abuse, or you know, you might be having this maybe from your own family or cousins or friends. That shouldn't stop.
Okay, because they, these days women um, empowerment is everywhere. You know, Sridevi ma'am, she runs a company. Okay, so we all we all work under her, and she has given an opportunity to us. So there are many people who are giving the opportunities. To grab that opportunities, first of all, you need to, you know, focus on your career. So, okay, why this program is conducting? So how this is useful to me? What should I do? So what is my role here? So, okay, so I need to take this inputs because, you know, girls might be having a lot of problems which we can't say out, right? So because, you know, see, even if, if with your own friend, you, you might not share. So we might be having a lot many problems because wherein like, you know, these five days will be very difficult for us. So they will help you with the menstrual hygiene also. Okay, so even this five days shouldn't stop us from growing and becoming a entrepreneurs or engineers or doctors. So I can see many faces here who are being to the to be the future of India. So guys, cheer up for you. I'm very happy for you. So I'll not take <laughs> much of your time. So I wish you all the best for your life. Thank you.
For girl children. So a big congratulations and uh, a very warm thanks to your foundation for the kind of effort that you're putting in. And very good morning to everyone. Good morning, sir. Good morning. We are just, you know, one day after that. So happy Children's Day to all of you. Very wonderful lot of children, very energetic. మీరు ఇక్కడ చెప్తున్న ప్రతిదీ అందరూ, I been observing every one of you, ప్రతి ఒక్కరు చాలా బాగా విని, I'm sure you will all understand what madam and her team are going to tell you, no doubt about it. సింపుల్గా what this program is, I I try to explain in my words. మీరందరూ ఇంటి నుంచి ఈ స్కూల్లో ఏ క్లాస్లో జాయిన్ అయ్యారు కదా? సో ఇంటి దగ్గర నుంచి మీరు ఈ స్కూల్, రైట్, ఈ కాంపౌండ్, ఈ ప్రెమైసెస్కి వచ్చారు. ఫిఫ్త్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంటారు? యా, టెన్త్, కొంతమంది ట్వెల్త్ వరకు కూడా ఉంటారు, రైట్? ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు మీరు? బయటికి వెళ్తారు కదా? Yeah, so you'll be on your own, right? ఇంటి నుంచి ఇక్కడికి వచ్చారు, ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్తారు, రైట్? బయటికి వెళ్ళినప్పుడు కొంతమంది హైయర్ స్టడీస్కి వెళ్తారు, కొంతమంది వేరే ఆప్షన్స్, వేరే ఆపర్చునిటీస్ చూసుకుంటారు, రైట్? ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా మీకు కొంచెం భయం ఉండిందా? అప్పుడు ఎట్లా ఉంటుందో, ఇక్కడ ఏముంటుందో, ఏం చెప్తారో అని భయం ఉండిందా? సేమ్ వే ఇక్కడి నుంచి సొసైటీలోకి వెళ్తున్నప్పుడు కూడా ఆ తెలియని భయం అనేది ఉంటుంది మనకి. సొసైటీలో ఎట్లాంటి వాళ్ళు ఉంటారో, you know how they receive us, what kind of you know tricks they play, how do I handle such things, especially when I'm a girl child, when I'm a woman. So when we see Learning Space Foundation, the team that they working here, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళేప్పుడు కాన్ఫిడెంట్గా బయటికి వెళ్తారు.
ఇక్కడి నుంచి బయటికి సొసైటీని మీరు ఫేస్ చేసినప్పుడు కాన్ఫిడెంట్గా మీరు సొసైటీని ఫేస్ చేస్తారు. హయ్యర్ స్టడీస్కి వెళ్ళినా కూడా మీకు అన్నీ క్షుణ్ణంగా అప్పటి వరకు ప్రతిదీ మీకు అర్థమవుతుంది. ఇలాగ చేయడమే ఈ టీం చేస్తున్న ప్రయత్నం. That is what I could understand, right? So ఇక్కడికి ఎలా అయితే మీరు భయపడుతూ వచ్చి కాన్ఫిడెంట్గా
ప్రభుత్వం ఎక్కడి నుంచి అయినా మనకి ఎలాంటి లాస్ ఉన్నాయి, పాష్ యాక్ట్ అని, పాక్సో యాక్ట్ అని తెలుసు కదా, అవన్నీ మీకు తెలుసు కదా. So prevention of child sexual offence. So అలా జరుగుతూ ఉంటే నీకు తెలియచ్చు, కానీ నీ పక్కనున్న అమ్మాయికైనా అబ్బాయికైనా తెలియకపోవచ్చు. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మనం ఏం చేయొచ్చు, ఎలా ఎదుర్కోవాలి, ఇంట్లో పేరెంట్స్కి చెప్తే వాళ్ళు వినకపోతే ఇంకొక ఆప్షన్ ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళాలి, టీచర్స్కి చెప్పాలా, లేకపోతే పోలీసులు, she teams చాలా ఉన్నాయి కదా. సో వీటన్నిటి గురించి మేము ఒక కరికులం డిజైన్ చేసి దాన్ని అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో, కమ్యూనిటీస్లో ఎక్కడైతే ఉపయోగపడుతుంది అనుకుంటామో అక్కడక్కడ, కార్పొరేట్స్లో కూడా మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం అనమాట. ఎందుకు అంటే అందరికీ అన్నీ తెలుసు, కానీ ఆ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలన్నది మాత్రం చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇవి మోస్ట్లీ రూరల్ ఏరియాస్లో జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి అవేర్నెస్ ఉండదు. కాబట్టి ముఖ్య ఉద్దేశం మాది ఏంటి అంటే ఇలాంటి ఏరియాస్ గురించి మేము హైదరాబాద్లో శంకర్పల్లిలో చాలా స్కూల్స్లో, కాలేజెస్లో ఇవన్నీ చేసాం మేము. స్కూల్స్లో మెయిన్గా చిన్నపిల్లల దగ్గర కాలేజ్ వయసు వచ్చే వరకు వారికి ఆల్మోస్ట్ అన్నీ తెలుస్తూ ఉంటాయి ఇన్ఫర్మేషన్స్. సో స్కూల్ పిల్లలు ముఖ్యంగా ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లోపు వాళ్ళకి తెలిసి తెలియని ఏజ్ కాబట్టి ఆ ఏజ్లో పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలన్నది ముఖ్య ఉద్దేశం. సో హైదరాబాద్లో మేము చాలా స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. శంకర్పల్లి చుట్టుపక్కల కూడా కొన్ని స్కూల్స్లో మేము చేశాము. చైల్డ్ సేఫ్టీ వీక్ అని ప్రతి నవంబర్లో, ప్రతి ఏడాది నవంబర్లో, every year in November we do this program, child safety week అని. ఎందుకంటే నవంబర్లో ఏముంది, చిల్డ్రన్స్ డే ఉంది. సో కొన్ని ర్యాలీస్ తీయడము, కొన్ని స్కూల్స్కి వెళ్ళి ర్యాలీస్ చేయడము, స్లోగన్స్ ఇవ్వడం వాళ్ళకి, మన బాడీ మన హక్కు ఏంటి, మనం ఎలా మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి, మనకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి నుంచి ప్రొటెక్షన్ తీసుకోవాలి, గవర్నమెంట్ నుంచి ఏ లాస్ ఉన్నాయి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఇవన్నీ బేసిక్ ఇన్ఫర్మేషన్. ఇవన్నీ ఇవన్నీ తెలియచెప్తా ఒక కరికులం లాగా చెప్తే వాళ్ళకి అది ఉండిపోతుంది అనమాట మైండ్లో. నువ్వు చదువుకో, గూగుల్ ఓపెన్ చేసి చూసుకో అంటే అది అవ్వదు కదా. సో ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని కూడా ఒక ముఖ్య సబ్జెక్ట్ లాగా స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేయాలి అన్నది మా ప్రయత్నం. సో దానికోసము ఇప్పుడు ఈ సురక్ష ఔర్ సమ్మాన్.
సెల్ఫ్ సస్టైన్ కావాలి స్కిల్స్ అన్నది మా ప్లాన్ మేడం. ఇంకా మేము ఇంకా మీలాంటి వాళ్ళతో కలిసి పనిచేసి ఇంకా మా పిల్లలకి ఎట్లాంటి మంచి స్కిల్స్ ఇవ్వాలి, లైఫ్ స్కిల్స్ ఇవ్వాలని దాని మీద మేము చేస్తున్నాం మేడం. మొట్టమొదటి ఎవ్రీ అకాడమిక్ ఇయర్లో ఈ అకాడమిక్ ఇయర్లో యూనిసెఫ్ నుంచి సుబ్బారెడ్డి గారిని తీసుకొచ్చాం మేడం. టీచర్లకి అందరికీ ఒక మంచి ఒక ఒక ట్రైనింగ్ ఇప్పించాం మేడం. అలాగే విలాసిని అని life skills co life skills skills coach madam, independent ఆమె లైఫ్ ఆమె కూడా మా స్కూల్కి వచ్చి ఈ పిల్లలకి అందరూ కూడా కొంత ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మేడం. అలాగే చేసుకుంటూ పోతున్నాం.
ఇంకా ఈ ఈ యొక్క ఈ ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా ఇంకా మాకు ఫుల్గా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మేడంతో మాట్లాడిన తర్వాత శ్రీనివాస్ గారు నేను కలిసి ఈ కార్యక్రమం తీసుకెళ్ళాలంటే ఒకరోజు కార్యక్రమం కాదు సార్ ఇది. ఇది సెషన్స్ ఉంటాయి. సెషన్స్ అన్ని కంప్లీట్ అయితేనే కోర్సుకి ఒక ఇంపాక్ట్ ఉంటుందంటే ఓకే సార్, మీకు ఎట్లాంటి కావాలని ఏర్పాటు చేస్తానని చెప్పాను. సార్ శ్రీనివాస్ గారు నేను రెండు మూడు సార్లు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి నేను వాళ్ళు మా ఆఫీస్కి వచ్చి డిస్కస్ చేస్తాం madam.
Picture, I'll tell you to pose. Okay na? So one set of smile. Close up hand. Smile చేయమాకండి. Smile. Ah, మీ దగ్గర.
మేడం చూడండి.
Girls, smile. Yes. Now, girls, come on. Okay. Very nice. Wow, wonderful, wonderful. So same on the mark, three, two, one, go. Okay. So on the mark, three, two, one, go.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.